మరి వాడు కుట్రలు చేస్తుంటే ఆయన సినిమా చూస్తూ కూర్చుంటాడా? చెప్పు, మీ నాన్న సినిమా చూస్తా కూర్చుంటాడా? ఆయన సెలవు లేకుండా నీ తల మీద ఉన్న వెంట్రుకల్లో ఒక్కటి ఒక్కటి పీకమనవాడిని. ఓ వాడు ఒక మంచి కెరూబు, శ్రేష్టమైన కెరూబు కదా, వాడు చాలా బలవంతుడు కదా, వాడికి దమ్ముంటే మీ నాయన సెలవు లేకుండా ఒక్కటి కదిలించమని వాడిని. ఓ నీ తల మీద ఉన్న వెంట్రుకలన్నీ లెక్క పెట్టి కూర్చున్నాడు ఆయన. దేవుడు ఇష్టపడడండి భయపడటం, ఇష్టపడటం. ఆహా, నాకు భయపడి తోటలో దాక్కున్నావా, స్వరం విని భయపడి దాక్కున్నా. సహజంగా మనుష నైజం ఏంటో తెలుసా? అందరూ నాకు భయపడాలి అనుకుంటారు, అందరూ నన్ను చూస్తే గడగడలాడిపోవాలి, నన్ను చూస్తే పరారైపోవాలి అనుకుంటారు. నాకు అట్లాగా హడావుడి పడుతుంటే కోపం నాకు. కొంతమంది నేను కనపడగానే వెంటనే షేక్ మస్తానం అయిపోతారు. అర్థమైందా? అంటే ఏంటి, హడావుడి పడుతూ ఉంటారు, షేక్ మస్తాన్ అవుతుంటారు. నేను అంటాను, ఎందుకు జంతువుని చూసినట్టు ఏంటి హడావుడి పడతావు ఏంది, ఎందుకు ఏంది? పాపం పిచ్చి తల్లి, సడన్గా టర్నింగ్ తిరిగాను, సైకిల్ రెండు చేతులు వదిలిపెట్టి వందనాలు చెప్పింది, ఢమ్మామని పడింది. పడి నేను ఎప్పుడన్నా కొట్టానా? నేను కనబడ్డప్పుడు వందనాలు చెప్పకపోతే పట్టుకొని పోతాను ఎప్పుడని చెప్పాను నేను? చెప్పలేదు కదా. కానీ ఏం చేద్దాం, గౌరవంతో కూడిన భయం. రెండు చేతులు వదిలిపెట్టి వందనాలు అన్నా అంది, సైకిల్ ఆగిద్దా? పడింది. ఈలోపు నేను ముందుకెళ్ళా, నేను ఆపి వచ్చేసరికి మళ్ళీ లే సైకిల్ తీసుకొని పోతున్నా, వెనక్కి చూసుకుంటా చూసుకుంటా. పిచ్చి తల్లి. తర్వాత చెప్పా, ఎందుకురా అంత టెన్షన్ పడ్డావు నన్ను చూసి, ఎందుకమ్మా అంత భయం? శాలేమ్మనంటే చనువు కదరా, స్వతంత్రం కదరా, భయం ఎందుకమ్మా? ఏమన్నా నిన్ను చూస్తే నాకు భయంగా ఉంటుందన్న. ఏమంటే గౌరవాన్ని బట్టి ఎక్కడ అమర్యాదగా నడుచుకోకూడదు అన్న ముందని ప్రేమను బట్టి భయపడతా ఉంటారు. నేను అంటున్నాను, గౌరవనీయంగా ఉండాలి, భయంగా ఉండాలి, తప్పులేదులే, కానీ అది గౌరవంతో కూడిన భయం. కానీ శిక్ష శిక్ష అనే భయాన్ని మనం కలిగి ఉండకూడదు. ఎందుకంటే రెండు పక్క పక్కనే చెప్పాడు. శిక్ష, దండన, దండనతో కూడిన భయం, దండన లాంటి భయం ఉంది, రక్షణకరమైన భయం ఉంది.
ఆ భయాన్ని గురించి సామెతల్లో ఇటుపక్క చెప్పాడు. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు అన్నాడు. అంతే, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు అన్నాడు. ఇటుపక్కేమో భయపడుట వలన ఉరివచ్చును అన్నాడు. అంటే అటుపక్కేమో రక్షణకరమైన భయము, ఇటుపక్కేమో దండనతో కూడిన భయము. ఈ భయము నుంచి విడుదల పొందమని మనకు చెప్తున్నాడు. ఆ భయాన్ని మెయింటైన్ చేయమని చెప్తున్నాడు. ఇప్పుడు సహజంగా పోలీసు వాళ్ళు కనపడ్డప్పుడు మనం భయపడతాం. పోలీసు వాళ్ళు కనపడితే భయపడతాం సహజంగా. దేనికి భయపడతాం చెప్పండి? ఆయనంటే గౌరవం, అభిమానం, ప్రేమ, ఆప్యాయతను బట్టే. ముందే పోలీసోడు యూనిఫామ్ వేసుకొని ఉన్నాడు, అధికారం ఉంది, పట్టుకొని బాదినా దిక్కులేదు, ఎందుకు వచ్చిన గొడవ, నమస్తే సార్ అంటే పోయిద్ది, మంచోడైనా కాకపోయినా. అవునా? అదేమో దండన, ఇష్టం లేకపోయినా నమస్తే సార్. కానీ ఇది దేవుడు కనపడ్డా, దైవజనుడు కనపడ్డా భయాన్ని కనపరిచేది. ఇది రక్షణకరమైనది, ఆప్యాయత, అనురాగం, ప్రేమ, ప్రేమను బట్టి కలుగున్నది. అక్కడ పవిత్రమైన ప్రేమలో, పరిపూర్ణమైన ప్రేమలో భయం ఉండదు అంటే శిక్షణకు సం శిక్ష అంటే దండనకు సంబంధించిన భయం ఉండదు. మరి ఏ భయం ఉంటుంది? పవిత్రమైన భయం, దేవుని అందలి భయం, గౌరవంతో కూడింది. మళ్ళీ అందులో మళ్ళీ చనువు ఉంది, భయం కూడా ఉంది. ఇప్పుడు నేను చెప్ నేను మీకు ఒక మాట చెప్తాను. ఎవ్వరికి చెప్పుకోలేని కూడా నాకు వచ్చి చెప్పడానికి ఇష్టపడతారు. అవునా? నన్ను చూసి అంతసేపు భయపడి హడావుడయ్యేవాళ్ళు నాతో మాట్లాడాలని ఎందుకు పరితపిస్తారు? నాకు అర్థం కాదు. నేనంటే భయంగా తమ్ముడు, నేనంటే నేను సడన్గా నీకు కనపడితే నీకు ఎట్లుంటుంది? ఎట్లుంటుంది? అమ్మో చాలేమన్నా ప్రేమ, ప్రేమను గూర్చి గౌరవం, గౌరవంతో భయం. అవునా? వెంటనే నువ్వు హడావుడైపోతావు. అలాగని నాకు దూరం అవ్వాలని ఇష్టపడవు. అన్నతో ఒక గంట టైం దొరికితే బాగుండు, మనసారా మాట్లాడుకోవాలని ఉంది అనుకుంటా. ఇప్పుడు చెప్పండి, ఇది భయం కిందకు వచ్చిద్దా, ప్రేమ కిందకు వచ్చిద్దా? కాబట్టి దీన్ని, ఈ భయాన్ని ప్రేమ కోటలో నెట్టేద్దాం. అలాంటి శిక్ష, అలాంటి భయము ఒకవేళ మనం ఏ విషయంలోనైనా కలిగి ఉంటే, దేవుడు, దేవుని సంబంధం విషయాలు మినహాయించి ఇతర ఏ విషయాన్ని గురించి మనం భయపడినా అది మనకు శిక్షట, దండనట. దాని నుంచి విడిపించడానికి నేను వచ్చి ప్రాణం వల్ల పెట్టి ఇంత చేస్తే మళ్ళా నువ్వు భయపడుతున్నావు ఎందుకు? నువ్వు దాస్యపాత్మను పొందావా, దత్తపుత్రాత్మను పొందావా? దత్తపుత్రాత్మను, పరిశుద్ధాత్మను పొంది అబ్బా తండ్రిని మొరపెడుతున్నప్పుడు ఇక నువ్వు భయపడటానికి తావులేదు కదా. దేవుని దగ్గరికి వెళ్ళడానికైనా, పరిస్థితులను ఎదుర్కోవటానికైనా. కాబట్టి భయపడొద్దు అనే మాట పరిశుద్ధ గ్రంథంలో సంవత్సరానికి సరిపోయినన్ని సార్లు దేవుడు రాయించాడు. భయపడకుడి, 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 భయపడకుడి.
ఎందుకంటే ఈ భయంతోనే అశాంతి, ఆవేదన, దుఃఖం అన్నీ కలుగుతాయి అన్నాడు దేవుడు. అలా పొందాలంటే ఒక్కటే మార్గం, విశ్వాసం ఉంచు. యేసును చూశాడు, నీళ్ల మీద నడిచాడు, గాలిని చూశాడు, మునిగిపోయాడు. మళ్ళీ చెప్పండి, యేసును చూశాడు, విశ్వాసంతో చూపు. చాలా క్యూసెక్కుల నీరుంది కాళ్ల కింద, కానీ మునిగిపోలా. గాలిని చూశాడు, అవుట్. ఆ మాట ఉంది, గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించు అని కేకలు వేసెను. ప్రభు వచ్చి ఆయన చేపట్టుకొని లేపి, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివి? సందేహం ఉన్న దగ్గర భయం ఉంది. ఎక్కడుంది సందేహం? ఎక్కడ అనుమానం ఉందో, ఎక్కడ అవిశ్వాసం ఉందో, ఎక్కడ అల్ప విశ్వాసం ఉందో అక్కడ భయం ఉంది. ఎక్కడ విశ్వాసం ఉందో అక్కడ భయము లేదు. ఎక్కడ ప్రేమ ఉందో అక్కడ భయము లేదు. ఎక్కడ విశ్వాసం ఉందో అక్కడ భయము లేదు. ప్రేమ ఉన్న దగ్గర విశ్వాసం ఉంటుంది. ప్రేమ విశ్వాసం కలిసి పనిచేస్తాయి. కానీ ప్రేమ భయం, ఆ ప్రేమ విశ్వాసం ఉన్న దగ్గర భయం ఉండదు. మీరు చెప్పండి, ప్రేమ ఉన్న దగ్గర విశ్వాసం ఉన్న దగ్గర ఏముండదు? ఒకవేళ నువ్వు భయపడుతున్నావు అంటే ఈ రెండు నీకు దీన్ని బట్టి కేవలం ఉరేనా? ఇంకా చాలా ఉన్నాయి. నెంబర్ వన్ ఉరి, నెంబర్ టూ మునిగిపోతావు. మత్తయి సువార్తలో పేతురు మునిగాడు భయపడి, మునిగిపోతావు. నెంబర్ త్రీ ఫైనల్గా ఈ భయము ఈ పిరికితనం నరకానికి కూడా తీసుకెళ్ళిద్ది. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఎనిమిది రిఫరెన్స్ నోట్ చేసుకోమా, ముగిస్తున్నాను.
పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధీకులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
నాకు అర్థం కాదు, ఒకసారి చెప్పండి. వ్యభిచారులు అంటే వేరు, నరహంతకులంటే వేరు, మాంత్రికులంటే వేరు. పిరికితనం నరకానికి పోవటం ఏందండి? స్టార్టింగ్ స్టార్టింగ్ ఆ మాటే ఉంది చూడు, రౌండ్ కొట్టుదాన్ని. పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధీకులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం అన్నాడు. అంటే నరకానికి పోతారన్నాడు. అంటే వ్యభిచారము, విగ్రహారాధన, అవిశ్వాసము అనే వాటితో ఈక్వలా పిరికితనం? Is equal to చేసుకుంటే వెళ్ళాలి కదా. వ్యభిచారం is equal to నరహత్య is equal to అవిశ్వాసం is equal to మాంత్రికత్వం is equal to విగ్రహారాధన is equal to equal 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 పిరికితనం.
ఎప్పుడన్నా ఆలోచించారా ఆ మాట? ఇప్పుడు చెప్పండి, పిరికితనం ముంచేస్తుంది నాశనంలో, పిరికితనం ఉరివేస్తుంది. కాళ్ళు కదలకుండా కాళ్ళకేస్తుంది, చేతులు కదలకుండా చేతులకేస్తుంది, ప్రాణం పోవటానికి మెడకేస్తుంది. ఈ భౌతిక నష్టాలే కాదు, ఆత్మీయ నష్టం ఏంటంటే ఆత్మ నరకానికి కూడా వెళ్ళుద్ది. అందుకే భయపడటం అనే దాని విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ కూడా మళ్ళీ ఒక ట్విస్ట్ ఉంది. మళ్ళీ ఇప్పుడు మీకు ఇంకొక భయం స్టార్ట్ అయింది. అమ్మో నేను భయపడతానేమో అని మీరు భయపడుతుంటారు. ఇంత ప్రమాదకరమైన భయం నాలో వచ్చిద్దేమో అని మళ్ళీ భయపడతారు. వెరైటీ. దేవునికి స్తోత్రం. అవునా? ఎట్లా చూసినా భయమే. మరి దీనికి ముగింపు ఎక్కడా? ఒక్కటే, ప్రేమించి నీకై ప్రాణం పెట్టిన వాని ప్రేమను నువ్వు ఎరుగుట, ఆయన యందు నీ విశ్వాసం ఉంచుట, అప్పుడు నీకు విడుదల. అలా ఆయన ప్రేమలో, ఆయన యందలి విశ్వాసంలో వేరుపారిన ఒకడు పాడాడు. ఏమని? తల్లి ఒడిలో పవళించే బిడ్డవలేనే, తండ్రి నీ ఒడిలోనే ఒదిగిదినయ్యా. తల్లి ఒడిలో పవళించే బిడ్డవలేనే,
తండ్రి నీ ఒడిలోని ఒదిగి తినయ్యా,
తండ్రి నీ ఒడిలోనే ఒదిగి తినయ్యా. వేదన లేదు, శోధన లేదు, వేదన లేదు,
శోధన లేదు, నీ హస్తం
విడువనయ్యా, నే నీ హస్తం విడువనయ్యా. భయమన్నది లేనే లేదు, భయమన్నది లేనే లేదు, ప్రేమతో నడిపితివే, నీ ప్రేమతో నడిపితివే. తల్లి ఒడిలో పవళించి బిడ్డవలేనే, తండ్రి నీ ఒడిలోని ఒదిగి తినయ్యా. తల్లి ఒడిలో
పవలించే బిడ్డవలేనే, తండ్రి నీ ఒడిలోని ఒదిగి తినయ్యా.
ఇక లేండి, చెప్పండి, ఎంతమందికి భయంగా ఉంది? సౌలేమన్నాడో తెలుసా? సౌలా, అమాలేకీయులను హతం చెయ్యి, సమస్తాన్ని నిర్మూలపరచని చెప్తే రాజును బతకనిచ్చావు, ఎడ్లని ఆ పశువుల్ని తెచ్చుకున్నావు, ఎవడు చేయమనండి నీ పని? ఎందుకు చేశావు అని సమూయేలు అడిగితే సౌలేమన్నాడు తెలుసా? జనులకు భయపడి జడిసి, జనులకు జడిసి భయపడినందున నేను యెహోవాకును నీకును విరోధముగా పాపం తెచ్చుకుంటుని అని ఒప్పుకున్నాడు. జనులకు జడిశాడట. జనాలు చెప్పినట్టు చేయకపోతే రాజు పోస్టు ఊస్టైపోతుందని ఫీల్ అయ్యాడు. అవును, ఇశ్రాయేలు మీద రాజుగా నియమించింది దేవుడా జనమా? అందరు చెప్పండి. మరి ఎవరికండి బడ భయపడాలి? ఇప్పుడు నీకు అధికారం వచ్చింది, నీకు ఉద్యోగం వచ్చింది, లేకపోతే నీకేదో వ్యాపారము, లేదా నీకేదో ఉపాధి, ఏదో నీకంటూ ఒకటి దొరికింది, దేవుడు కృపతో ఇచ్చాడు. జనం కాదుగా, జనం కాదుగా. నీకు లైఫ్ ఇచ్చింది దేవుడు, నిన్ను నడిపిస్తుంది దేవుడు, ఇంతవరకు నీ మడుగ మనుగడ సాగుతుందంటే దేవుడు, అంతా దేవుడు కదా. జనములకు భయపడనేలా,
భయపడనేలా,
జనములను గూర్చి ఆలోచించనేలా, దాన్ని బట్టి పిరిగి బారనేలా, కృంగిపోనేలా, కలత చెందనేలా, దిగులు నొందనేలా, ఏడవనేలా.
జనములను గురించి ఆలోచించనేలా, దాన్ని బట్టి తిరిగి కృంగి కలత చెందనేలా, ఏడవనేలా.
సైతాను ఉన్నాడు, మంత్ర విద్యలు ఉన్నాయి, లేకపోతే దుష్ట ప్రయోగాలు ఉన్నాయి, లేకపోతే ఏదో దాడులు ఉన్నాయి, సాతాను కుట్రలు ఉన్నాయి. మరి వాడు కుట్రలు చేస్తుంటే ఆయన సినిమా చూస్తా కూర్చుంటాడా?
కూర్చుంటాడా?
చెప్పు,
చెప్పు.
మీ నాన్న సినిమా చూస్తా కూర్చుంటాడా? ఆయన సెలవు లేకుండా నీ తల మీద ఉన్న వెంట్రుకల్లో ఒక్కటి ఒక్కటి పీకమను వాడిని. ఓ వాడు ఒక మంచి కెరూబు, శ్రేష్టమైన కెరూబు కదా, వాడు చాలా బలవంతుడు కదా, వాడికి దమ్ముంటే మీ నాయన సెలవు లేకుండా ఒక్కటి కదిలించమని వాడిని. ఓ నీ తల మీద ఉన్న వెంట్రుకలన్నీ లెక్క పెట్టి కూర్చున్నాడు ఆయన. వాడు మనల్ని టచ్ చేయాలంటే ఆయన దగ్గర పర్మిషన్ తెచ్చుకోవాలా. ఏబు దగ్గర ఇది రాయబడి ఉంది.
రాయబడి ఉంది.
పోయి పర్మిషన్ అడుక్కొని తెచ్చుకొని ఏబును శోధించాడు.
అడుక్కొని తెచ్చుకొని యోబును శోధించాడు.
దేవుడు పర్మిషన్ ఇవ్వకుండా వాడు ఎవ్వరిని కదిలించలేడు.
పర్మిషన్ ఇవ్వకుండా వాడు ఎవరిని కదిలించలేడు.
మరి సైతాను దయ్యాలకు రాజు అయితే దయ్యాలు, మంత్రశక్తులు, మంత్రప్రయోగాలు క్యా కర్తే హై భాయ్ భాయ్ బోలో బోలో.
మరి సైతాను దయ్యాలకు రాజు అయితే దయ్యాలు, మంత్రశక్తులు, మంత్ర ప్రయోగాలు
క్యా కర్తే? కుచ్ భీ నహీ కర్తే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది మీరు తీసుకోవాలి ఈ మాటలు. పెద్ద పనికి మనం పూనుకున్నాం. అమ్మో శత్రువు ఏమన్నా చేస్తాడేమో ఏమన్నా చేస్తాడేమో అని భయపడటానికి దాస్యపాత్మను పొందామా, దత్తపుత్రాత్మను పొందామా? నాన్నకు చెప్దాం సమస్తం, నాన్నకు అప్ప చెప్దాం. వాడు ఎక్కడ కదిలినా వాడిని ఒక తొక్కు తొక్కే నాన్న మనకు తోడై ఉన్నాడు కదా. వాడు ఆటలు వాడు ఆడుతుంటే, వాడు నాటకాలు వాడు వేస్తుంటే నాన్న చూస్తా కూర్చుంటాడా? నాన్న చేతగానోడా, చేవలేనోడా? <laughs> చంపినా సావులేనోడు మా నాన్న. రోషము పరాక్రమము కలిగి తన పిల్లల్ని కంటి పాపాలే కాపాడుకునే నమ్మకమైన తండ్రి. కాబట్టి ఆయన దగ్గరకు పరిగెత్తడానికి మనం భయపడద్దు. ఆయన దగ్గర మనకు చనువు ఉంది, స్వతంత్రత ఉంది. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావు. అలాగే పరిస్థితులకు కూడా మనం భయపడొద్దు. భయపడే కొద్దీ పెరుగుతూ ఉంటాయి. నువ్వు దేనికి బెండయ్యావో దాన్ని బట్టి వాడు ఇంకా ఎక్కువ చేస్తూ ఉంటాడు. కనుక దేనిని లెక్క చేయవద్దు. జబ్బ, అప్ప, మనుషుల, అధికారాల, పై అధికార, కింద అధికారి, ఎవరిని కూడా నువ్వు వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇవ్వు అంతవరకే. కానీ అమ్మో వాళ్ళు ఏమైనా చేస్తారు, ఏమన్నా అయిద్దేమో, అదే ఈ చెత్త అంతా తీసి అవతల పడేసాయి. ఎంతమంది ఒప్పుకుంటున్నారు దీన్ని? దేవునికి మహిమ కలుగును గాక. ఓకేనా? దేవుణ్ణి గౌరవించు, దైవజనుల్ని గౌరవించు, పరిచారకుల్ని గౌరవించు, భర్తని గౌరవించు, భార్యను ప్రేమించు, తల్లిదండ్రులను గౌరవించు, వారికి విధేయత చూపు. ఇవన్నీ దేవునికి ఇష్టమైనవి. అంతేగాని చెత్త విషయాలు భయపడ్డావంటే చిరాకు. తంతాడు ఒక తన్ను, నీకేం పిచ్చా, పద్దస్తమానం ఊరికే సోది వదిలే అంటాడు. నువ్వు భయం పడ్డావంటే కోప్పడతాడు. ఎందుకు అట్లా టెన్షన్ పడుతున్నావు అంటాడు. టెన్షన్ కాక ఏముంది నాయన, మామూలు సంగతి కాదంటే, అంటే అప్పుడు నేను ఏం చేయలేననే కదా నీ ఫీలింగ్ అంటాడు. కాదులే నాయన, నువ్వు గొప్పట్టు, నువ్వు చేస్తావు చేస్తావు అంటే మరి సోదేంది నీది అంటే, కాదులే నాయన, కాదు లేదు. క్లారిటీ లేకుండా ఉండొద్దు, క్లియర్గా చెప్పు నాకు. మీరు చెప్పండి, దేవుడు అడుగుతున్నాడు, చెప్పండి, నన్ను నమ్ముతున్నావా లేదా? నమ్ముతున్నావా? ఇక నువ్వు భయపడ్డావంటే మామూలుగా ఉండదు అంటాడు. నీకు అర్థమైతే స్తోత్రం చెప్పుకొని ఇక ధైర్యంగా ముందుకు సాగు. ఈ నూతన సంవత్సర శుభారంభంలో సమస్తము సమకూర్చి నీ మేలు కొరకు జరిగించే బంగారు తండ్రి నీకున్నాడు, నమ్మకమైన అయ్యమనుకున్నాడు నాయన. కాబట్టి ఆయన వైపు చూస్తూ ధైర్యంగా ముందుకు సాగు. సంతోషంగా, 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 విజయోత్సవంతో, ఉల్లాసముతో, ఉత్సాహముతో, నూతన ఆనందముతో, క్రొత్త తైలముతో నింపబడి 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 Happy new year, happy new year అని చెప్పుకోవటం కాదు, నీ లైఫ్లో ఈ సంవత్సరం అంతా చూపించు. ఓ దేవుని కృప నీకు నాకు మనందరికీ తోడై ఉండును గాక.